Welcome to Prabhat news. కర్ణాటకలోని హసన్ జిల్లాలో 40 రోజుల్లో 23 మంది యువకులు గుండెపోటుతో మరణించిన వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. వీరంతా 19 నుంచి 25 ఏళ్ల లోపు వారే. ఈ మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్ కు ఏమైనా సంబంధం ఉందా అని స్థానిక అధికారులను కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రశ్నించారు. దీంతో మరణాల వెనుక ఉన్న కారణాలను తెలుసుకోవడానికి డాక్టర్ రవీంద్రనాథ్ నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేశారు. 10 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
ఇదిలా ఉండగా ఈ ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్కు ఎలాంటి సంబంధం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ప్రకటన వెలువరించింది. ఆకస్మిక మరణాలపై అధ్యయనం చేసిన ఐసీఎంఆర్ ఎయిమ్స్ ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లకు సంబంధం లేదని తేల్చి చెప్పింది. యువత ఆకస్మిక మరణాలకు మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ప్రధాన కారణంగా అధ్యయనంలో ప్రాథమికంగా గుర్తించినట్టు తెలిపింది. అంతర్లీన ఆరోగ్య సమస్యలు, ప్రమాదకర జీవనశైలి, జన్యుపరమైన సమస్యల వల్లే ఎక్కువగా ఆకస్మిక మరణాలు సంభవిస్తున్నాయని తేల్చింది. మరణాలకు వ్యాక్సిన్లే కారణమని ప్రచారం తప్పుగా భావించాల్సి ఉంటుందని పేర్కొన్నది. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ అంశంపై స్పందించాల్సి ఉంది. మరణాలపై మిస్టరీని ఛేదించేందుకు ప్రస్తుతం గుర్తించిన కారణాలే కాకుండా మరేమైనా కొత్త సమస్యలు ఉత్పన్నమవుతున్నాయా అన్నది తేల్చాల్సి ఉంది. ఈ సందర్భంగా అసలు మరణాలకు కారణాలేమిటి, ఎందుకు సంభవిస్తున్నాయి అనే అంశాల గురించి PRABHATH NEWS ఈ పరిశోధనాత్మకమైన కథనాన్ని మీకు అందిస్తున్నది. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలలో ఆకస్మిక మరణాలకు గుండె జబ్బు లేనని వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ తేల్చింది. ఈ మరణాలు అధికంగా వెనుకబడిన దేశాల్లోనూ అభివృద్ధి చెందిన దేశాల్లోనూ జరుగుతున్నట్లు ఫెడరేషన్ అభిప్రాయపడింది. అంతేకాక ప్రపంచంలో ప్రతి ఏటా 2,25,00,000 మంది గుండెపోటుతో మరణిస్తున్నట్లు వరల్డ్ హార్ట్ రిపోర్టు 2023 విడుదల సందర్భంగా పేర్కొన్నది. వాస్తవానికి 1990 గణాంకాలను చూసినప్పుడు 1,21,00,000 మంది మాత్రమే మరణించారు. ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చినప్పటికీ ఈ మరణాల సంఖ్య పెరుగుదల ఆందోళన కలిగిస్తుందని ఆ నివేదిక పేర్కొంది. గత 5 దశాబ్దాలుగా గుండె జబ్బులను గుర్తించడంలోనూ తగిన చికిత్స అందించడంలోనూ గణనీయమైన పురోగతి సాధించాం. సాధారణంగా నడి వయసు దాటాక చాలామంది గుండె జబ్బులు బారిన పడుతుంటారు. ఆధునిక వైద్య చికిత్సలో, ఔషధాల వినియోగంలో ఆయుష్ను పొడిగించుకునే వీలుంటుంది. గుండె జబ్బులు గుర్తించిన తర్వాత కూడా తగిన చికిత్స పొందుతూ 1-2 దశాబ్దాల కాలం సునాయాసంగా జీవితం జీవించగలిగిన వారి సంఖ్య పెరుగుతుంది. ఇదంతా చూస్తుంటే పరిస్థితి ఆశాజనకంగానే తోస్తుంది. ఇటీవల కాలంలో గుండెపోటుతో యువకులు మరణిస్తున్న సంఘటనలు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చినప్పటికీ ఆరోగ్యంగా కనిపించే యువకుల గుండెలకు రక్షణ ఎందుకు కొరవడుతుంది? ఈ పరిస్థితులకు కారణం ఏమిటి అనే అంశాన్ని పలువురు గుండె వైద్య నిపుణులు తమ ఇంటర్వ్యూలలో చెప్తూనే ఉన్నారు.
గుండెలోని విద్యుత్ సిగ్నలింగ్ వ్యవస్థలో ఆకస్మిక మార్పులు రావడం ఆకస్మిక గుండెపోటును కలిగిస్తాయి. గుండెలయ వేగంగా పెరగడం వల్ల గుండె దిగువ భాగంలోని గదులు బాగా కుదించుకుపోవడం ఫలితంగా శరీరానికి కావలసిన రక్తాన్ని అందించడంలో గుండె విఫలమవుతుంది. ప్రాణాంతకమైన ఈ పరిస్థితుల్లోనే వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అంటారు. ఈ పరిస్థితి వల్ల ఆకస్మికంగా గుండెపోటు సంభవిస్తుంది. గుండె కండరం దళసరిగా తయారవడం కూడా యువకుల్లో గుండెపోటు మరణాలకు మరో కారణం. గుండె కండరం ఒక్కోసారి దళసరిగా తయారవుతుంది. అలాంటప్పుడు గుండె శరీరానికి కావలసిన రక్తాన్ని సరఫరా చేయలేదు. గుండె కండరం దళసరిగా మారితే గుండె లయలో వేగం పెరుగుతుంది. ఈ పరిస్థితి ఒక్కోసారి ఆకస్మిక గుండెపోటుకు కారణమవుతుంది. గుండె లయలో హెచ్చుతగ్గులను దారితీసే ప్రగాఢ syndromes, Wolff Parkinson White syndrome వంటి రుగ్మతలు కూడా ఆకస్మిక గుండెపోటు మరణాలకు కారణం. ఇవే కాకుండా కొందరిలో పుట్టుకతోనే గుండెల్లో లోపాలు, గుండె నాళాల్లోనూ రక్తనాళాల్లోనూ హెచ్చుతగ్గులుంటాయి. అలాంటప్పుడు కూడా ఆకస్మిక మరణాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్యులు అభిప్రాయపడుతున్నారు. అయితే గుండెపోటు వచ్చేటప్పుడు ముందుగానే శరీరం కొన్ని సిగ్నల్స్ ఇస్తుందని, దానిని తెలివిగా గుర్తించాలని డాక్టర్లు చెబుతున్నారు. ఆ లక్షణాలు ఇలా ఉంటాయని డాక్టర్లు చెబుతున్నారు. ఛాతీలో అసౌకర్యంగా ఉండడం, నాడి అందకపోవడం, ఊపిరి ఆడకపోవడం, స్పృహ కోల్పోవడం, ఊపిరి తీసుకోవడం కష్టమవడం, గుండెలయ తప్పి కొట్టుకోవడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో రోగికి ఎంత వేగంగా చికిత్స అందితే అంత మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. సిపిఆర్ లాంటి చికిత్సలు చేయాలంటున్నారు. సిపిఆర్ చేసేటప్పుడు ఛాతీపై 100 నుంచి 120 సార్లు మర్దన చేయాలని, ప్రాథమిక చికిత్స అందిస్తే బ్రతికే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. నిజానికి ఇలాంటి లక్షణాలున్న వ్యక్తులలో 80% మందిని బ్రతికించే అవకాశం ఉంటుందని డాక్టర్లు పేర్కొంటున్నారు. యువకుల్లో పని ఒత్తిడి, ఈ ఒత్తిడిలో జంక్ ఫుడ్ తీసుకోవడం, శారీరక వ్యాయామం లేకపోవడం, తద్వారా స్థూలకాయం లాంటి సమస్యలు తలెత్తడం జరుగుతుంది. మద్యపానం, పొగ త్రాగడం లాంటి అలవాట్లు కూడా ఆకస్మిక గుండె జబ్బులకు కారణమవుతుందని చెప్తున్నారు. రోజుకు 45 నిమిషాల చొప్పున వారంలో కనీసం 5 రోజులు వ్యాయామం చేయాలని డాక్టర్లు సలహా ఇస్తున్నారు. ఇటీవల కాలంలో సిపిఆర్పై వైద్యశాఖ కొంతమందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనిని మరింతగా కొనసాగించాల్సిన అవసరం ఉంది.